అందరికీ నమస్కారం. ఈరోజు మనం మనందరి లోపల ప్రతిరోజు జరిగే ఒక చిన్న యుద్ధం గురించి మాట్లాడుకుందాం. పైకి కనిపించదు, కానీ లోపల మనసుకి శరీరానికి మధ్య నిరంతరం సాగే ఒక సంభాషణ ఇది. కొన్నిసార్లు అది స్నేహపూర్వకంగా ఉంటుంది, కొన్నిసార్లు గందరగోళంగా ఉంటుంది. ఇది మనలో చాలామందికి, బహుశా అందరికీ ప్రతిరోజు అనుభవంలోకొచ్చేదే. కాని దాని గురించి మనం ఎప్పుడూ ఇంత లోతుగా ఆలోచించి ఉండం. ఎందుకిలా జరుగుతోంది అని మనల్ని మనం ప్రశ్నించుకొని ఉండం. ఈరోజు ఆ గందరగోళాన్ని కొంచెం పక్కన పెట్టి మనల్ని మనం ఇంకాస్త ప్రేమగా, స్పష్టంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మన శరీరపు భాషను నేర్చుకుందాం. ఒక్కసారి ఈ దృశ్యాన్ని మనసులో ఊహించుకోండి. ఆదివారం మధ్యాహ్నం అనుకుందాం. ఇంట్లో అందరితో కలిసి హాయిగా భోజనం చేశారు. వేడివేడి అన్నం, ముద్దపప్పు, ఆవకాయ, కొంచెం నెయ్యి, రుచికరమైన కూర, చివరగా పెరుగు. కడుపు నిండిపోయింది. ఒక రకమైన తృప్తి, హాయిగా ఉంది. అబ్బా, ఇంక ఈ రోజుకి ఏమీ తినలేను అని మనస్ఫూర్తిగా అనిపిస్తుంది. సోఫాలో కూర్చుని కాసేపు విశ్రాంతి తీసుకుంటున్నారు. కాని ఒక గంట గడవకముందే ఆఫీస్ డెస్క్ దగ్గర కూర్చుని ఉండగానో లేక ఇంట్లో టీవీ చూస్తుండగానో మనసు మెల్లగా పక్కదారి పడుతుంది. దాని దారి దానిదే. ఫ్రిడ్జ్లో దాచుకున్న స్వీట్ బాక్స్ గుర్తొస్తుంది, లేదా స్నేహితులు వాట్సాప్ గ్రూప్లో పెట్టిన పిజ్జా ఫోటో కళ్లముందు కదులుతుంది. పక్కింటి నుంచొస్తున్న వేడివేడి బజ్జీల వాసన మనసుని లాగేస్తుంది. కడుపేమో వద్దు బాబోయ్, నాకేమీ వద్దు, నేనింకా నిండుగానే ఉన్నాను అని మొత్తుకుంటూ ఉంటుంది. మనసేమో కాస్త తింటే ఏం కాదులే, ఒక్క ముక్కే కదా, టేస్ట్ చూద్దాం అని బ్రతిమాలుతుంది. చూశారా, ఒకే శరీరంలో రెండు వేరువేరు గొంతులు, రెండు రకాల ఆకలి. ఒకటి శరీరానికి నిజంగా శక్తి అవసరమైనప్పుడు, ఇంధనం అయిపోయినప్పుడు వచ్చే అసలైన శారీరక ఆకలి. ఇంకొకటి మనస్సు బాగోలేనప్పుడు, బోరు కొట్టినప్పుడు, ఒంటరిన అనిపించినప్పుడు లేదా తీవ్రమైన ఒత్తిడిలో ఉన్నప్పుడు వచ్చే భావోద్వేగపు ఆకలి. ఈ రెండింటి మధ్య తేడా తెలియకపోవడం వల్లే మనం చాలాసార్లు అవసరం లేకపోయినా తినేస్తాం. తిన్న తర్వాత అయ్యో అనవసరంగా తిన్నానే అని బాధపడతాం. ఈరోజు మనం ఈ రెండింటి మధ్య ఉన్న సూక్ష్మమైన తేడాని స్పష్టంగా తెలుసుకుందాం. ఈ గందరగోళానికి ఒక ముగింపు పలుకుదాం. ఈ విషయాన్ని ఇంకా సులభంగా అర్థం చేసుకోవాలంటే మన శరీరంలో రెండు వేర్వేరు అలారం గడియారాలున్నాయని అనుకుందాం. మొదటిది శరీరపు అలారం. ఇది మన కడుపులో ఉంటుంది. ఇది చాలా నిజాయితీపరురాలు, చాలా నెమ్మదస్తురాలు. శరీరంలో శక్తి నిల్వలు తగ్గినప్పుడు, అంటే మనం తిన్న ఆహారం జీర్ణమై శక్తిగా మారినప్పుడు, ఇది చాలా మెల్లగా నెమ్మదిగా మోగడం మొదలవుతుంది. మనకు ఆకలి వేస్తోందని, బండిలో పెట్రోల్ అయిపోతోందని, ఇంధనం నింపాల్సిన సమయం వచ్చిందని చాలా ప్రేమగా గుర్తుచేస్తుంది. ఇక రెండవది మనసు అలారం. ఇది మన మెదడులో, మన గుండెలో ఉంటుంది.
ఇది చాలా నాటకీయమైనది. దీనికి సమయంతో, సందర్భంతో అస్సలు సంబంధం లేదు. మనం ఆఫీస్లో ఒక ముఖ్యమైన మీటింగ్లో ఒత్తిడికి గురైనప్పుడు, ఇంట్లో ఒంటరిగా ఫీలైనప్పుడు, లేదా ఏమీ తోచక యూట్యూబ్ చూస్తున్నప్పుడు ఇది ఉన్నట్టుండి చాలా గట్టిగా, అత్యవసరంగా మోగడం మొదలవుతుంది. ఇప్పుడే ఏదో ఒకటి తినాలి, లేకపోతే నేను తట్టుకోలేను అనిపిస్తుంది. సమస్య ఎక్కడొస్తుందంటే, మన ఉరుకుల పరుగుల జీవితంలో ఏ అలారం మోగుతోందో గమనించేంత సమయం, ఓపిక మనకు ఉండటం లేదు. రెండు అలారాల శబ్దం ఒకేలా అనిపించి వెంటనే చేతికి దొరికిందేదో ఒకటి తినేస్తాం. ఈరోజు ఈ రెండు అలారాల శబ్దాల మధ్య ఉన్న తేడాను మనం గుర్తించడం నేర్చుకుందాం. సరే, మరి ఈ రెండు ఆకలిల మధ్య తేడాను ప్రాక్టికల్గా ఎలా గుర్తించాలి? దీనికోసం ఒక చాలా సింపుల్ టెక్నిక్ ఉంది. దాన్ని మనం 3Q hunger test అని పిలుచుకుందాం. అంటే మనల్ని మనం మూడు ప్రశ్నలు వేసుకోవాలి. మొదటి ప్రశ్న, ఆకలి ఎక్కడ పుడుతోంది? ఒక క్షణం ఆగి కళ్ళు మూసుకుని గమనించండి. ఆకలి అనే భావన మీ కడుపులో మొదలవుతోందా? కడుపులో ఏదో ఖాళీగా ఉన్నట్టు, గడగడలాడుతున్నట్టు, లేదా చిన్నగా మంట పుడుతున్నట్టు నెమ్మదిగా అనిపిస్తుంటే అది నిజమైన శారీరక ఆకలి. అది శరీరం యొక్క భాష. అలా కాకుండా మీ ఛాతీమీద ఏదో బరువు పెట్టినట్టు, గొంతులో ఏదో అడ్డుపడినట్టు, లేదా తలంతా ఆలోచనలతో బరువుగా అనిపిస్తూ ఆ ఆలోచనల మధ్యలోంచి తినాలనే కోరిక పుడుతుంటే అది భావోద్వేగ ఆకలి అయ్యే అవకాశం చాలా ఎక్కువ. ఇక రెండవ ప్రశ్న, ఆకలి వేగం ఎలా ఉంది? ఆకలి నెమ్మదిగా మెల్లమెల్లగా పెరుగుతోందా? అంటే ఒక గంట క్రితం కాస్త మొదలై ఇప్పుడు ఇంకాస్త ఎక్కువై సమయం గడిచే కొద్దీ క్రమంగా పెరుగుతుంటే అది శరీరపు పిలుపు, దానికి తొందరలేదు. కాని ఒక్కసారిగా 2 నిమిషాల్లోనే ఇప్పుడే ఈ క్షణమే నాకది కావాలి అనొక తీవ్రమైన ఆపుకోలేని కోరిక పుడితే అది మనసు యొక్క ఆరాటం, అది ఒక ఎమర్జెన్సీలా అనిపిస్తుంది. ఇక మూడవ అతి ముఖ్యమైన ప్రశ్న, ఆహారం విషయంలో మీరు ఫ్లెక్సిబుల్గా ఉన్నారా? అంటే నిజంగా ఆకలి వేస్తున్నప్పుడు మీకు వేడివేడి అన్నం, పప్పు ఇచ్చినా సంతోషంగా తింటారు. ఏదైనా ఫర్వాలేదు, కడుపు నిండితే చాలు అనే భావనుంటుంది. మహా అయితే ఇంట్లో ఉన్న 2 ఇడ్లీలు తిన్నా తృప్తిగా అనిపిస్తుంది. అలా కాకుండా లేదు, నాకా స్విగ్గీలో కనిపించిన చికెన్ బిర్యానీనే కావాలి, లేదా ఆ double chocolate chip ice cream ఫ్లేవరే తినాలి అని ఒక నిర్దిష్టమైన ఆహారం మీదే మనసు పదే పదే లాగుతుంటే అది ఖచ్చితంగా భావోద్వేగ ఆకలి. ఎందుకంటే శరీరానికి కావాల్సింది పోషణ, మనసుకు కావాల్సింది ఆ నిర్దిష్టమైన రుచి ఇచ్చే ఆనందం. ఈ 3 ప్రశ్నలు మనల్ని మనం వేసుకున్నప్పుడు మన ఆకలి వెనుకున్న అసలు కారణం మనకే స్పష్టంగా అర్థమవుతుంది. ఈ భావోద్వేగపు కోరికలు మన జీవితంలోకి ఎలా చొరబడతాయో కొన్ని మనకు తెలిసిన ఉదాహరణలతో చూద్దాం. మొదటిది, మంచి భోజనం చేసిన గంట, గంటన్నరకే స్నాక్స్ తినాలనిపించడం. ఇది ఎక్కువగా మనకు బోరు కొట్టినప్పుడు జరుగుతుంది. ఉదాహరణకు మధ్యాహ్నం 3 గంటలకు ఆఫీసులో ఒక ముఖ్యమైన పని లేదు, అంతా నిశ్శబ్దంగా ఉంది. అప్పుడు మనసుకు ఏమీ తోచక పక్కనే ఉన్న సహోద్యోగి తెచ్చుకున్న మిక్చర్ ప్యాకెట్ మీదకో లేక ఆఫీస్ క్యాంటీన్లో దొరికే సమోసా మీదకో మనసు వెళ్తుంది.
ఇక్కడ శరీరానికి శక్తి అవసరం లేదు, కానీ ఆ విసుగు నుండి మనసుకు ఒక చిన్న మార్పు, ఒక చిన్న ఉత్సాహం కావాలి. రెండవది రాత్రిపూట టీవీ చూస్తూ తినడం. దీన్నే రివార్డ్ హంగర్ అంటారు. అంటే రోజంతా కష్టపడ్డాను, బాస్ తిట్టాడు, ట్రాఫిక్లో ఇరుక్కుపోయాను, ఎన్నో టెన్షన్లు పడ్డాను, నాకు నేనొక చిన్న బహుమతిచ్చుకోవాలి అనే భావన. ఆ బహుమతి రూపంలో ఒక ఐస్ క్రీం కప్పు లేదా చిప్స్ ప్యాకెట్ మన ముందుకొస్తుంది. ఇది కూడా శారీరక అవసరం కాదు. రోజంతా పడిన కష్టానికి, పడిన ఒత్తిడికి మనసు కోరుకునే ఒక చిన్న సాంత్వన. ఆ సమయంలో ఆ ఐస్ క్రీం మనల్ని ఓదార్చే ఒక స్నేహితుడిలా అనిపిస్తుంది. ఒక క్షణమాగి ఆలోచిద్దాం. ఈ ఒక్క వారం రోజుల్లో మనకు ఆకలి అనిపించిన సందర్భాలను గుర్తు చేసుకుందాం. ఎన్నిసార్లు ఆ ఆకలి నిజంగా కడుపులో నెమ్మదిగా మొదలైంది? ఎన్నిసార్లు అది మనస్సులో ఒక ఆలోచనగా, ఒక కోరికగా, అది తింటే బాగుండు అనే ఒక ఊహగా మొదలైంది? ఈ ప్రశ్నకు నిజాయితీగా సమాధానం వెతుక్కుంటే మన ఆహారపు అలవాట్ల వెనుక ఉన్న అసలు డ్రైవరెవరో మనకు అర్థమవుతుంది. మన జీవితపు కారు స్టీరింగ్ మన చేతుల్లో ఉందా, లేక మన భావోద్వేగాల చేతుల్లో ఉందా అని తెలుస్తుంది. సరే, ఇంతకీ ఈ భావోద్వేగ కోరికలు ఎందుకొస్తాయి? ఇది కేవలం మన బలహీనత, లేక దీని వెనుక ఏదైనా శాస్త్రీయ కారణముందా? మన మెదడు మనతో ఆడే ఈ ఆట వెనుకున్న రహస్యమేంటో ఇప్పుడు కొంచెం లోతుగా చూద్దాం. మనం ఎక్కువగా తినడానికి, ముఖ్యంగా అనారోగ్యకరమైన ఆహారం తినడానికి కారణం మన సంకల్పం బలహీనంగా ఉండటం వల్ల కాదు. ఇది చాలామంది చేసే అతిపెద్ద పొరపాటు. మనల్ని మనం నిందించుకుంటాం. నాకు కంట్రోల్ లేదు, నేనెప్పటికీ మారను అని మనమీద మనమే కోప్పడతాం. కాని అసలు కారణం మన సంకల్పంలో లేదు. అది మన నాడీ వ్యవస్థలో, అంటే మన నర్వస్ సిస్టంలో ఉంది. మన శరీరం ప్రాథమికంగా రెండు మోడ్స్లో పనిచేస్తుంది. ఈ రెండు మోడ్స్ గురించి తెలుసుకుంటే మన ప్రవర్తన ఎందుకు కొన్నిసార్లు మన అదుపులో ఉండదో మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
మొదటిది Tiger mode. దీనినే శాస్త్రీయంగా ఫైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్స్ అంటారు. అంటే పోరాడటం లేదా పారిపోవటం. రెండవది హీలింగ్ మోడ్. దీనినే రెస్ట్ అండ్ డైజెస్ట్ మోడ్ అంటారు. అంటే విశ్రాంతి తీసుకోవటం, జీర్ణం చేసుకోవటం. కొన్ని వేల సంవత్సరాల క్రితం మన పూర్వీకుడు అడవిలో నడుస్తుండగా నిజంగా ఒక పులి ఎదురైతే అతని శరీరం వెంటనే టైగర్ మోడ్లోకి వెళ్లేది. ఆ సమయంలో శరీరం తన శక్తినంతా జీర్ణం చేయడం మీద, జుట్టు పెరగడం మీద, గోళ్లు పెరగడం మీద పెట్టదు. దాని ముందున్న ఏకైక లక్ష్యం ప్రాణాలు కాపాడుకోవడం. అందుకని జీర్ణవ్యవస్థ ఆగిపోతుంది. మెదడు తక్షణ శక్తి కావాలి, ఫాస్ట్ ఎనర్జీ కావాలి అని గట్టిగా అరుస్తుంది. ఈ రోజుల్లో మనకు అడవిలో పులులు ఎదురుపడవు. కానీ ఆఫీస్లో బాస్ నుండి వచ్చే ఒక కోపమైన ఈమెయిల్, కట్టాల్సిన ఈఎంఐల గురించిన ఆలోచన, పిల్లల భవిష్యత్తు గురించిన ఆందోళన, ఇవన్నీ మన మెదడుకు ఆ పులుల్లాగే కనిపిస్తాయి.
మన మెదడుకు నిజమైన పులికి, మనసులో సృష్టించుకున్న పులికి తేడా తెలీదు. మనం సోఫాలో కూర్చుని ఉన్నా మన శరీరం మాత్రం ఆ టైగర్ మోడ్లోనే ఉంటుంది. జీర్ణక్రియ మందగిస్తుంది. మెదడు తక్షణ శక్తి కోసం అధికంగా చక్కెర, ఉప్పు, కొవ్వున్న ఆహారాలను కోరుకుంటుంది. అందుకే మనకు టెన్షన్గా ఉన్నప్పుడు తీయటి పాయసం, ఘాటైన బిర్యానీ, నూనెలో వేయించిన చిప్స్ వంటివి తినాలనిపిస్తుంది. అదే మనం ప్రశాంతంగా హీలింగ్ మోడ్లో ఉన్నప్పుడు, అంటే సెలవు రోజున హాయిగా ఉన్నప్పుడు, మన జీర్ణ వ్యవస్థ అద్భుతంగా పనిచేస్తుంది. శరీరం సమతుల్యమైన పోషకాలున్న ఆహారాన్ని, అంటే పండ్లు, కూరగాయలు వంటి వాటిని కోరుకుంటుంది. ఈ ఒక్క వాక్యం దయచేసి బాగా గుర్తుంచుకోండి. ఇది మనల్ని మనం చూసే దృక్పథాన్ని మార్చేస్తుంది. మనం జంక్ ఫుడ్ తినాలని కోరుకున్నప్పుడు అది మన సంకల్ప లోపం కాదు, మన బలహీనత అంతకన్నా కాదు. అది మన నాడీ వ్యవస్థ లోపడి నుండి పంపుతున్న ఒక ఆర్తనాదం, ఒక SOS signal. నేను సురక్షితంగా లేను, ఏదో ప్రమాదం పొంచి ఉంది, నాకు సహాయం కావాలి అని అది మనకు పంపుతున్న ఒక జీవ సంబంధమైన సంకేతం. ఆఫీస్ టెన్షన్ అయినా, ఆర్థిక ఇబ్బంది అయినా, సంబంధాలలో గొడవలైనా మన మెదడుకి అది ప్రాణ సంకటమే. కాబట్టి ఆ కోరిక పుట్టినప్పుడు మనల్ని మనం తిట్టుకోవటం, నిందించుకోవటం పూర్తిగా మానేయాలి. బదులుగా, ఓకే, నా శరీరం నాకేదో చెప్పాలని ప్రయత్నిస్తోంది, దాని భాష నాకు అర్థం కావడం లేదు, దానికి ఏం కావాలో నేను ప్రేమగా వినాలి అని మనతో మనం మాట్లాడుకోవాలి. ఇది మనల్ని మనం అర్థం చేసుకోవడంలో, మనమీద మనం కరుణ చూపించడంలో మొదటి అతి ముఖ్యమైన అడుగు. సరే, మనల్ని తినేలా ప్రేరేపించే ఆ ప్రధాన భావోద్వేగాలేంటి, అవి ఎలాంటి ఆహారాలను కోరుకునేలా చేస్తాయో చూద్దాం. మొదటిది, అతి పెద్దది, ఒత్తిడి. సుమారు 40% మన కోరికలకు కారణమిదే. పని ఒత్తిడి, డబ్బుల టెన్షన్ ఉన్నప్పుడు మనకు కరకరలాడే ఉప్పగా ఉండే చిప్స్, మిక్షరు, మురుకులు తినాలనిపిస్తుంది. ఎందుకంటే వాటిని నమిలినప్పుడు మన దవడలకు కలిగే ఒత్తిడి, ఆ కరకర అనే శబ్దం మన మెదడుకు తాత్కాలికంగా ఆ ఒత్తిడి నుండి ఒక ఉపశమనాన్నిస్తాయి. రెండవది ఒంటరితనం. ఇది సుమారు 30% కారణం. ఎవ్వరూ తోడు లేనప్పుడు, ఎవరితోనూ మనసు విప్పి మాట్లాడుకోలేనప్పుడు మనకు వెచ్చగా, క్రీమీగా, మనని లోపలి నుండి ఎవరో హత్తుకున్నట్టుగా అనిపించే ఆహారాలు కావాలనిపిస్తాయి. ఉదాహరణకు వేడివేడి పాయసం, సుమూదుగా కరిగిపోయే ఐస్ క్రీం లేదా అమ్మ చేతి వంటను గుర్తుచేసే ఏదైనా ఆహారం. ఆ ఆహారం మన కడుపునే కాదు, మనసును కూడా నింపుతుంది. ఇక మూడవది విసుగు. ఇది సుమారు 20% ఉంటుంది. ఏమీ తోచినప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు కేవలం సమయాన్ని గడపడానికి, ఆ విసుగు నుండి బయటపడటానికి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. ఈ మూడు భావోద్వేగాలలో ఏది మన జీవితాన్ని ఎక్కువగా ప్రభావితం చేస్తుందో ఒక్కసారి గమనించుకుందాం.
ఇప్పటివరకు సమస్య ఏంటి, అది ఎందుకు వస్తుందో చాలా లోతుగా అర్థం చేసుకున్నాం. ఇప్పుడు అత్యంత ముఖ్యమైన భాగం, ఎలా దాన్ని పరిష్కరించాలో చూద్దాం. ఇది ఒక మ్యాజిక్ లాంటిది కాదు. ఒక్క రోజులో మార్పు రాకపోవచ్చు. కానీ ఇది ఒక చాలా శక్తివంతమైన టెక్నిక్. మనం తెలియకుండానే ఒక ఆటోమేటిక్ సైకిల్లో, ఒక విష వలయంలో ఇరుక్కుపోయాం. ఆ సైకిల్ను బ్రేక్ చేయడానికి ఉపయోగపడే ఒక సింపుల్, ఆచరణీయమైన టెక్నిక్ ఇది.
దీనికి గంటల తరబడి ధ్యానం చేయాల్సిన అవసరం లేదు, కేవలం 60 సెకండ్లు చాలు.
సాధారణంగా ఏం జరుగుతుందంటే, మనలో ఒక భావోద్వేగం మొదలవుతుంది. ఒత్తిడి, విసుగు లేదా ఒంటరితనం. వెంటనే మెదడు తినాలనే కోరికను పుట్టిస్తుంది. మనం ఆలోచించకుండా ఒక రోబోలాగా ఆటోపైలట్ మోడ్లో వెంటనే వంటగది వైపు వెళ్లడమో, స్విగ్గీ యాప్ ఓపెన్ చేయడమో చేస్తాం. తిన్న 10 నిమిషాలకే అపరాధ భావన మొదలవుతుంది. అయ్యో, అనవసరంగా తిన్నానే అని మనల్ని మనం తిట్టుకుంటాం. ఈ విషవలయాన్ని మనం ఛేదించాలి. ఎలా? చాలా సింపుల్. ఆ కోరిక పుట్టిన వెంటనే స్పందించకుండా కేవలం ఒక 60 సెకండ్ల విరామం ఇవ్వండి. అంతే. ఆ కోరికకు మీ చర్యకు మధ్య ఒక చిన్న గ్యాప్, ఒక చిన్న ఖాళీని సృష్టించండి. ఆ 60 సెకండ్లలో వెంటనే తినేకుండా ఒక క్షణమాగండి. ఫోన్ పక్కన పెట్టండి. 1 లేదా 2 లోతైన శ్వాసలు తీసుకోండి. లేదా బాల్కనీలోకెళ్ళి ఒక్క నిమిషం ఆకాశం వైపు చూడండి. ఒక గ్లాసు నీళ్లు తాగండి. ఆ తర్వాత ఒక స్పృహతో కూడిన నిర్ణయం తీసుకోండి. నాకు ఇప్పుడు నిజంగా ఆహారం అవసరమా, లేక నా మనసుకు కాస్త సాంత్వన, కాస్త విశ్రాంతి అవసరమా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి.
ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం కోరికను అణచివేయడానికి, దానితో పోరాడటానికి ప్రయత్నించడం లేదు. అది చాలా కష్టం, ఎక్కువ కాలం పనిచెయ్యదు. బదులుగా మనం దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాం. ఆ కోరిక ఒక చిన్న పిల్లాడిలాంటిది. అది పైకి ఐస్క్రీం అడుగుతున్నా దాని వెనుక ఉన్న అసలు అవసరం వేరే ఉండొచ్చు. నా మనసు ఒత్తిడితో ఉందా? దానికి కాస్త ప్రశాంతత కావాలా? నేను ఒంటరిగా ఫీలవుతున్నానా? ఒక స్నేహితుడితో 5 నిమిషాలు మాట్లాడితే బాగుంటుందా? నేను విసుగ్గా ఉన్నానా? ఒక మంచి పాట వింటే సరిపోతుందా? ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, ఈ చిన్న 60 సెకండ్ల విరామం తీసుకుని అసలు అవసరం ఏంటో ఆలోచించిన తర్వాత ఆ తినాలనే కోరిక యొక్క తీవ్రత 30 నుండి 40% వరకు తగ్గిపోతుంది. అప్పుడు బలవంతంగా కాకుండా చాలా తేలికగా మన మొత్తం ఆరోగ్యం కోసం ఏది మంచిదో ఆ నిర్ణయం మనం తీసుకోగలుగుతాం.
ఈ ఒక్క ప్రశ్న మనతో మనకున్న సంబంధాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మనల్ని మనం నిందించుకోవటం నుండి మనపై మనం కరుణ చూపించడం వైపు నడిపిస్తుంది. శరీరం ఒక శత్రువు కాదు, అది మన ప్రాణ స్నేహితుడు. మన జీవితాంతం మనతో ఉండే ఏకైక సహచరుడు. అది పంపే సంకేతాలను మనం ప్రేమతో, ఓపికతో అర్థం చేసుకోవాలి. ఆకలి వేసినప్పుడు ఆహారమివ్వాలి, అలసిపోయినప్పుడు విశ్రాంతి ఇవ్వాలి, ఒత్తిడిలో ఉన్నప్పుడు ఓదార్పునివ్వాలి. అప్పుడు ఆహారంతో మనకున్న బంధం కూడా ఆరోగ్యంగా మారుతుంది. డైట్ ఒక్కటే కాదు, మనసు, నిద్ర, డబ్బు, ఒత్తిడి అన్నీ కలిస్తేనే ఆరోగ్యం. ఇలాంటి విషయాలు మన జీవితానికి ఉపయోగపడుతున్నాయనిపిస్తే ఈ ఛానల్ని ఒక ఫ్రెండ్లా భావించి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకీ సమాచారం నచ్చితే ఇతరులతో షేర్ చేయండి. ఈ విశ్లేషణలో మీకు బాగా నచ్చిన విషయం కామెంట్ చేయండి. ఇక్కడ మనం ఆరోగ్యం, మనసు, జీవనశైలి అన్నిటినీ చాలా సింపుల్గా మన భాషలో మాట్లాడుకుంటాం. ఈ విశ్లేషణలో చెప్పిన విషయాలు ఇంకా లోతుగా తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో కొన్ని మంచి పుస్తకాల లింక్స్ పెట్టాను. మీరు వాటిని కొనుగోలు చేస్తే అది ఈ ఛానల్కు సపోర్ట్ అవుతుంది, మరింత మంచి కంటెంట్ తీసుకురావడానికి సహాయపడుతుంది. మీ మద్దతుకు ధన్యవాదాలు.